అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల గ్రామంలో ఎండిఓ ఆఫీస్ నందు సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు. జిల్లా అంగన్వాడీ కార్యదర్శి బి నిర్మల మరియు అంగన్వాడీ ప్రాజెక్ట్ లీడరు జి బేబీరాణి మరియు జె చంద్రకళ, రైతు కూలీ సంఘం నాయకులు కాంగ్రెస్ నాయకులు డి సత్యబాబు మద్దతు ఇచ్చారు. అనంతరం జిల్లా కార్యదర్శి బి నిర్మల, కాంగ్రెస్ నాయకులు డి సత్యబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సిబ్బందిపై ఉక్కుపాదం మోపుతుందని, అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నామని, ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని సమస్యలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో అడ్డతీగల మండలం, వైరవరం మండలం అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉక్కుపాదం మోపుతా ఉంది. మేము అనేక సంవత్సరాల నుండి గ్రామాల్లో అంగన్వాడీ వర్కర్లుగా పనిచేస్తా ఉన్నాము. అనేక సంవత్సరాల నుండి పనిచేస్తామన్నా సరే కానీ ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి హామీలు ఏమి కూడా నెరవేరినటువంటి పరిస్థితి. ప్రభుత్వం అంగన్వాడీలోకి వచ్చేటప్పుడు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు మాకు అంగన్వాడీలకి మేము కనీస వేతనం తెలంగాణ కన్నా అదనంగా ఇస్తాను, నన్ను అధికారంలోకి తీసుకురండి, మీరందరూ కూడా నన్ను అధికారంలో తీసుకున్నట్లయితే తెలంగాణ కన్నా నేను అదనంగా మీకు వేతనం ఇస్తానని ఆ రోజు ప్రభుత్వం అధికారంలో రాకముందు మాకు ప్రమాణం చేస్తున్నారు. ఆ హామీ ప్రకారంగానే మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎదురు చూస్తా ఉన్నాం. ప్రభుత్వం అంత అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అవుతా ఉంది. ఇంకొక మూడు రెండు మూడు నెలల్లో ప్రభుత్వం మారు మారబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మేము అనేక సార్లు అనేక రూపాల్లో ప్రభుత్వాన్ని మేము విన్నవించాం. అయ్యా, మీరు ఇచ్చిన హామీలు మాకు నెరవేర్చండి, తెలంగాణ కన్నా మాకు అదనంగా వేతనాలు ఇస్తామన్నారు, ఆ వేతనాలు మాకు అమలు హామీలు నెరవేర్చండి అనేసి మేము అనేక మార్లు మేము ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొచ్చినా సరే ఎప్పటికీ కూడా మాకు వేతనాలు, కనీస వేతనాలు మాకు ఇచ్చిన ప్రామిస్ మాకు నెరవేరినటువంటి పరిస్థితి. మేము ఈ రోజు రోడ్డు ఎక్కాము అంటే ఈ ప్రభుత్వం ఘనత ఈ ప్రభుత్వం అందే. అంగన్వాడీలందరూ రోడ్డు ఎక్కి ఆందోళన చేస్తున్నారు. సెంటర్లు కట్టేసి ఆకలితో అలమటిస్తూ టెంట కింద గడ్డి తింటూ టెంట కింద ఉన్నాము అంటే ఈ ఘనత ప్రభుత్వం ఇప్పించింది మాకు అంగన్వాడీ వర్కర్లకి. ఈ రోజు తెలంగాణలో పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలు తెలంగాణ తెచ్చుకుంటున్నారు. ఈ రోజు ఇక్కడ మాకు ఆంధ్రలో చూస్తే కేవలం పదకొండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అంగన్వాడీలకు ఇస్తాముంది. ఇదేమి దౌర్జన్యం? ఒక కుటుంబం బ్రతకాలనుకుంటే, కార్మిక వర్గం కుటుంబం బ్రతకాలనుకుంటే కనీస వేతనం అమలు చెయ్యాలి. ఈ కనీస వేతన కుటుంబం బ్రతకడం కోసం నెల ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయల కన్నా ఎక్కువ అవసరం అవుతా ఉంది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వి, ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అంగన్వాడీ వర్కర్లకి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, అంగన్వాడీ వర్కర్ల కార్మికులు కార్మికులు గ్రాడ్యుటీ అమలు చేయాలి, గ్రాడ్యుటీ తీసుకోవడానికి అర్హులు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉంది. అయినప్పటికీ సుప్రీంకోర్టు తీర్పులు కూడా ప్రభుత్వం ప్రక్కన పెట్టి పబ్బం గడుపుకుంటూ పోతుంది. ఇది ఎక్కడ అన్యాయం అని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మినీ వర్కర్లు ఏ నాటి నుండో మినీ వర్కర్లు అనేక సేవలు మెయిన్ వర్కర్తో సమానంగా అనేక సేవలు అందిస్తా ఉన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు కూడా మెయిన్ సెంటర్లతో సమానంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి పని భారం తగ్గించమని అడుగుతా ఉన్నాం. వాళ్ళకి ప్రమోషన్లు అడుగుతా ఇమ్మని అడుగుతా ఉన్నాం. ఎక్కడైతే మినీ వర్కర్లు ఉన్నారో వాళ్ళకి పర్మనెంట్ చేయాలి, పని భారం తగ్గించాలి, వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. ఈ డిమాండ్లు ఏమీ ఇవ్వట్లేదు. సంక్షేమ పథకాలు లేవు. అంగన్వాడీ వర్కర్ల సంక్షేమ పథకాలు ఇమ్మంటే మీరు ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటుంది. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాలు గుర్త గుర్తించండి అంటే మీరు కార్మికులు అంటుంది. ఇది ఎక్కడ న్యాయమని మేము అడుగుతా ఉన్నాం. మేము నెల రోజులైన సమ్మెలో దిగుతున్నాం. అనేక రకాలుగా అధికారులు అందరికీ, రాజకీయ నాయకులకి, అధికారులు అందరికీ కూడా మేము నెల రోజుల నుండి సమ్మెలోకి వెళ్ళడం, సమ్మె నోట్లు ఇవ్వడం జరిగింది. సమ్మె నోట్లు ఇచ్చి ఎనిమిదో తారీఖు డిసెంబర్ ఎనిమిదో తారీఖు మేము సమ్మెలోకి కూర్చోవాల్సిన పరిస్థితి. కానీ ఈ రోజు మీరు సమ్మె వాయిదా వేసుకోండి, మీ డిమాండ్ మేము నెరవేరుస్తామని చెప్పి పబ్బం గడుపుకుంటా వచ్చింది ప్రభుత్వం. ఈలోగా వర్షాకాలం తుఫాన్లు, దీని సందర్భంగా ప్రభుత్వం మమ్మల్ని వాయిదా వేసుకోమంది. సరే ఒకసారి ప్రభుత్వం చూద్దాం, వాయిదా వేసుకోమంది కదా మేము చూసాం. ఎనిమిదో తారీఖు లేదు, తొమ్మిది లేదు, పది లేదు. ఇన్ని రోజులు రమ్మండం విఫలం అవ్వడం, రమ్మండం విఫలము. పన్నెండో తారీఖు నుండి సమ్మె బాట పట్టాం. ఈ వేళకి ఎనిమిదో రోజు, ఎనిమిదో రోజు గడిచినా సరే ప్రభుత్వం దిగి రావట్లేదు. ఎన్నిసార్లు మనం విన్నవించుకున్నా మీకు తాత్కాలికంగా ఇస్తానంటుంది. తాత్కాలికం అనేటివి ఏంటి? వర్కర్లకి అరవై రెండు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు పొడిగిస్తారట. ఆయాలకు వయో పరిమితి యాభై సంవత్సరాలు ఇస్తారట. టీఏ బిల్లు మాకు అనేక సార్లు మమ్మల్ని నెలకు పది పది పదిహేను సార్లు మమ్మల్ని ఆఫీసు పిలుస్తూ ఉంటారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి టీఏ బిల్లు నెలకు ఒకటే ఇస్తారట. ఇది ఎక్కడ అన్యాయమని అడుగుతా ఉన్నాం. మాకు ఇవేమీ వద్దు, మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలి. అంతేకాకుండా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా గ్రాడ్యుటీ అమలు చెయ్యాలి. చనిపోయిన వారి కుటుంబంలో ఒకరు ఉద్యోగం కావాలి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఇదే మా డిమాండ్. ఈ డిమాండ్లు మాకు నెరవేరే వరకు కూడా సమ్మెలో కొనసాగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు అడదల గ్రామంలో ఎండిఓ ఆవరణలో ఇప్పటికీ దాదాపు ఎనిమిది రోజుల నుంచి అంగన్వాడీలు కష్ట కష్టాలు పడుతూ ఇక్కడ ఇదే టెంట్లో ధర్నాలు చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం చూసి కూడా ద్వంద్వ వైఖరి చేయడం దీని నిజంగా హాస్యాస్పదం, చాలా బాధాకరం అన్నమాట. ఎందుకంటారా, ఈరోజు వీళ్ళు అంగన్వాడీ టీచర్స్ ఏమైనా ఉండే, ఆయాలు ఏమైనా ఉండే, మామూలు బీడీ టీచర్ టీచర్స్ ఉన్నారు, వాళ్ళకి వేతనం ఎంతండి ఈ రోజుని డెబ్బై ఎనభై ఉందండి. వీళ్ళకంటే చిన్నది పదకొండు వేలు చిల్లరండి. వీళ్ళు విద్య అదే అందిస్తున్నారు, వాళ్ళు కూడా విద్య అదే అందిస్తున్నారు. కానీ నిజంగా దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళు మన పిల్లలకు చక్కటి పోషకాహారం అండి. పిల్లల్ని ఇంటి ఇంటింటికి వెళ్ళి తీసుకొచ్చి పిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళని చక్కటి పోషకాహారం తీసుకు, అలాగే ఇందులోని గర్భిణీ స్త్రీలు లాంటి స్త్రీలు వాళ్ళకన్నీ కూడా చక్కగా అందిస్తున్నారు. ఇటువంటి సంక్షేమ భారత ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ప్రభుత్వం ఇలా చేయడం చాలా బాధాకరం. అందులోకి ఈ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వచ్చిన హామీలు వీళ్ళకి అంగన్వాడీ చాలా ఉన్నాయండి. ఇవ ఈ రోజు ఒక్కటి కూడా ఇవాళ నెరవేర్చలేదు. ఎందుకంటే పాదయాత్రలో ఖచ్చితంగా వీళ్ళు పదిహేను వేలు చేస్తున్నారు.
ఇప్పుడు ఈ రోజు కూడా నాలుగున్నర గడిచిన నాలుగున్నర సంవత్సరం జరిగినా సరే కానీ పదకొండు వేల ఐదు వందల జీతం ఎంత ఆశాస్పదం ఉండదు. పక్క రాష్ట్రం ఉందండి ఈ రోజు తెలంగాణ పద్నాలుగు వేలు ఖచ్చితంగా తీరుతున్నారండి. వీళ్ళకి మళ్ళీ రాయితీలు ఇస్తున్నారు, వీళ్ళకి మళ్ళీ సంక్షేమ పథకం లేవండి. ఎంత ఆశాస్పదం సార్. మరి ఈ నేను మా ప్రభుత్వంలో బోర్డు కార్యక్రమం చేసుకొచ్చాం. మా ముఖ్యమంత్రి గారు మంచి మంచి కార్యక్రమం చేసుకొచ్చి అంగన్వాడిని ఒక హక్కును చేర్చుకొని చేసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి కూడా ఈయన ఈయన హామీలు ఇచ్చి కూడా ఈ రోజు నెరవేర్చలేదంటే చాలా బాధాకరం. మరి నిజంగా ఈ ఈ అంగన్వాడీ చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయడం చాలా ఇబ్బంది, బాధాకరం కూడా. వీరికి ఈ రోజు మీరు మంగళవారం మీరు భిక్షాటన కార్యక్రమం చేస్తున్నారు. మా కాంగ్రెస్ పార్టీకి వీరికి మద్దతు తెలియజేస్తూ మా అధ్యక్షులు రవి మన గిరి వృద్ధ ఈ రోజు వీరికి మద్దతుగా కొంచెం ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నాను.
ఓకే.